బిడ్డలకు అండగా ఉండండి, ధైర్యపరచండి, బలపరచండి, శరీరంలో ఉన్న నొప్పులు తొలగించండి తండ్రి. తండ్రి, నేను అన్న డ్యూటీ విషయంలో కూడా రాకపోకల ప్రయాణాలలో కుటుంబంలో మీ యొక్క ప్రభువా నాయన కృపను దయచేయమని ప్రార్థన, మీ కాపుదల కింద నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. రేపు దినాన ప్రభువా నాయన ప్రత్యేకంగా వివాహానికి తండ్రి నాయన కార్యక్రమానికి వెళ్ళవలసి ఉంది అంకుల్ వారు. తండ్రి వారు నాయన ప్రయాణం వెళ్తుండగా ప్రయాణంలో కూడా మీరు కార్యం జరిగించండి. ఈ గృహంలో నివసిస్తున్నటువంటి మీ బిడ్డల పక్షాన మీరు ఉండండి. అమ్మకు మంచి ఆరోగ్యం దయచేయండి, అమ్మకు మంచి ఆరోగ్యం దయచేయండి. వారికి ఇచ్చిన సంతానాన్ని మీరు దీవించండి, కాపాడండి. ప్రత్యేకంగా అన్న మ్యారేజ్ విషయంలో మీరు ద్వారాలు తెరవండి, మీ చిత్తం జరిగించండి అయ్యా. ప్రాముఖ్యంగా ప్రభా అక్కకి ఇచ్చిన సంతానాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రభువా నాయన, ఈ గృహంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరి పైన నీ ఆత్మ కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మదేవ, మీరు ఉంటే చాలు ప్రభువా. నాయనా, నీకు వందనాలు, స్తోత్రం. మీ బిడ్డలుగా మమ్మల్ని చేర్చుకున్నారు, చక్కని భోజనాలు ఏర్పాటు చేశారు. తండ్రి, కుటుంబానికి రావాల్సిన మీ దీవెనలు మెండుగా దయచేయమని, చీడపీడ మంత్రతంత్ర చీకటి శక్తుల అధికారం లయపరిచి మీ బిడ్డలకు చక్కని నిద్ర మేలుకుని హుషారు దయచేయండి. బాడీ నొప్పులన్నీ తొలగించమని, మీ బిడ్డలను స్వస్థపరచమని, కార్యం జరిగించమని, వెళ్తున్న మాతో మీరు ఉండమని, ఉంటున్నటువంటి కుటుంబంతో మీరు ఉండమని, క్షేమాన్ని దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.